ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. గత మూడు రోజుల నుంచి ఎన్నో మెసేజ్లు వస్తున్నాయి, ఫోన్ కాల్స్ కూడా వస్తున్నాయి. కారణం ఏమంటే ఒక అపోహ, ఒక అబద్ధం, ఒక అవాస్తవం, ఒక అసత్యాన్ని మీడియాలో, సోషల్ మీడియాలో ఎక్కువగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అది చంద్రగ్రహణం గురించి. రేపు అనగా మార్చి పద్నాలుగో తారీఖున జరిగేటటువంటి గ్రహణానికి మన దేశంలో ఉన్నటువంటి తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు ఏ విధమైన సంబంధము లేదు. ఈ గ్రహణము మన దేశంలో కనిపించదు కాబట్టి గ్రహణానికి సంబంధించినటువంటి ఏ విధమైన నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కొంతమంది మరీ దారుణంగా ఈ రాసుల వారు చాలా ఇబ్బందులు పడతారు, ఈ రాసుల వారికి చాలా నష్టం కలుగుతుంది, ధన నష్టం కలుగుతుంది, ప్రాణ నష్టం కలుగుతుంది, అవాస్తవాలను కూడా ప్రచారం చేస్తుంది. దయచేసి అటువంటి కళ్ళబొల్లి కబుర్లను నమ్మకండి, అవాస్తవాలను నమ్మకండి. యథార్థానికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఒకే ఒక చంద్రగ్రహణం ఉంది. అది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తారీఖున మాత్రమే వస్తుంది. ఆ గ్రహణానికి సంబంధించిన నియమాలు పాటించండి, అంతే. అంతకు మించి రేపు జరిగే గ్రహణానికి ఏ విధమైన నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, పిల్లలు అందరూ కూడా యథావిధిగా మీ పనులు మీరు చేసుకోండి. గ్రహణం గురించి మర్చిపోండి. అలాగే రేపు పౌర్ణమి రోజున స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సర్పాహార దర్శనం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు యథావిధిగా జరుగుతుంది. తల్లులు, చెల్లెమ్మలు, సోదరులందరూ కూడా ఈ పౌర్ణమి రోజున స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారిని దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. శుభం.